రైట్, ఇది పార్లమెంట్ ఫైట్. ప్రజలు గుజరాత్ మోడల్ను విడిచి ద్రవిడ మోడల్ను అనుసరించాలని నటుడు మక్కల్ నీది మయ్యం పార్టీ చీఫ్ కమల్ హాసన్ అన్నారు. మైలాపూర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గుజరాత్ మోడల్ గొప్పదని ప్రజలు ఎప్పుడు చెప్పలేదు, అందుకే భారతదేశము ద్రవిడ నమూనాను అనుసరించాలని అన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లోనూ నిరుద్యోగం ప్రధాన ఎజెండాగా ప్రజల్లోకి వెళ్తామని ఇక ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే అన్నారు. మోడీ ప్రభుత్వం హయాంలో నిరుద్యోగ రేటు 3 రెట్లు పెరిగిందని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా విమర్శించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా విమర్శించాడు. మోడీ గ్యారంటీని చూసి ప్రతిపక్షాలు భయపడుతున్నాయని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. తాను ఎలాంటి వాగ్దానాలు ఇవ్వకుండా ప్రతిపక్షాలను తనను అణచివేయాలని చూస్తున్నాయని అన్నారు. అంటే కాంగ్రెస్ రిలీజ్ చేసినటువంటి పాంచనాయ పత్రం మేనిఫెస్టోపై అస్సాం సీఎం హిమంత్ విశ్వశర్మ ఘాటు విమర్శలు చేశారు. ఆ మేనిఫెస్టోలో పాక్ ఎన్నికలకు పనికొస్తుందని, భారత్లో కాదన్నారు. ఈ దేశంలో హిందువులు, ముస్లింలు త్రిపుల్ తలాక్ రద్దు, బాల్య వివాహాలు, బహుభార్యత్వాన్ని కోరుకోవడం లేదని కోరారు. ఈ పాకిస్తాన్ అంటే ఏంది సన్నాసులు, నాకు అర్థం కాదు. ఈ దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 54% ఉన్నటువంటి నిరుద్యోగం కాస్త 83% పెరిగిపోయింది. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక, ఎవరు పలకరియక యువత నైరాశ్యంలో ఉన్నారు. ఇంత దళిద్రానికి నెట్టడానికి కారణం అతి ప్రమాదకరమైనటువంటి పాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ. ఇలా పెద్ద నోట్ల రద్దని చెప్పి ఆ నోట్లను ఎందుకు రద్దు చేసిండో, దానివల్ల ఏం లాభం వస్తుందో ఆయన చెప్పినటువంటి లాభాలలో, ఆయన చెప్పినటువంటి పనులో కూడా దాన్ని చెప్పింది కాకపోగా దానికన్నా ఎక్కువ అనర్థం జరిగింది. ఇలా 17% ఉన్నటువంటి బ్లాక్ మనీ 34% చలామణి అవుతా ఉంది ఈ దేశం లోపల. అది ఒక్కటే కాదు, ఇవాళ పెద్ద రోడ్ల కాంగ్రెస్ వాళ్ళ దగ్గర నల్లధనం ఉంది. ఆ నల్లధనం బైక్ వచ్చి వేరే వాళ్ళ అకౌంట్లో ఒక్కొక్కరు పేదల అకౌంట్లలో 15 లక్షలు వేస్తామన్నాడు. ఒక రూపాయి వేయలే, ఒక రూపాయి వేయలే. అంటే గెలుపు కోసం అబద్ధాలు చెప్పిన నరేంద్ర మోడీ పాలన చేత కాదు, సిగ్గు లేకుండా నిరసిగ్గుగా ఈ దేశ ప్రజల సొమ్ము ఆదాని అంబానీలకు దోషి పెడతా ఉన్నాడు. ఎందుకు దోషి పెడుతున్నాడో ఆయనకే అర్థం కాదు. ఒక సైకో ఒక తండ్రిని చంపాడు. ఒక సైకో ఒక తన సొంతం తండ్రిని చంపాడు. ఎందుకు చంపిండు అంటే సైకో అయి చంపాడు. ఈ నరేంద్ర మోడీ కూడా అదే టైపు. ఒక సైకో అయిన కొడుకు కనిపించిన తండ్రిని పెట్రోల్ పోసి అంటే పెట్టి రాయి కొట్టి మా ఫ్రెండ్ చంపిండు ఆయన. అంతే నరేంద్ర మోడీ ఇలాగనే నరేంద్ర మోడీ ఎందుకు వాళ్ళకి దోషి పెడుతున్నాడో ఎవరికి అర్థం కాదు. నరేంద్ర మోడీని ప్రధాని చేసింది ఈ దేశ ప్రజలు.
నరేంద్ర మోడీ పేదవాళ్ళ ఆకలి తీరుస్తారని ఆయన ప్రధానం చేశారు. నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రాజెక్టులు కడతారని ఆయన ప్రధానం చేశారు. నరేంద్ర మోడీ ఉద్యోగాలు ఇస్తారని ఆయన ప్రధానం చేశారు. నరేంద్ర మోడీ సిలిండర్ ధర తగ్గిస్తాడని ప్రధానమంత్రి చేశారు. నరేంద్ర మోడీ పెట్రోల్ ధర తగ్గిస్తాడని ఆయన ప్రధానం చేశారు. నరేంద్ర మోడీ నిత్యావసర వస్తువులు తగ్గించి పేదలను అభివృద్ధి చేస్తారని చేస్తే ఈ తోపతాసిన నరేంద్ర మోడీ మొత్తాన్ని ముంచి ప్రజలను ముంచి అలా గడబెడుతున్నాడు. ఎందుకు చేస్తున్నాడు అంటే తండ్రిని చంపినోడు ఎందుకు చంపినో మనకు తెలియదు. అసలు ఈ నరేంద్ర మోడీ ఎందుకు అలా దోషి పెడుతున్నాడో ఎవరికి అర్థం కాదు. ఇలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఆయన మాట్లాడితే ఇక ఎవరు వినాల్సిన అవసరం లేదు.